Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, CEO and founder realtor Oxygen and legendary award winner, TEDx లో ఆయన స్పీకర్ కూడా, 30 ఏళ్ళ అనుభవం ఉంది ఈ real estate రంగంలో. సో ఈ real estate రంగం గురించి కొన్ని వివరాలు అయితే ఆయన మాటలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, హైదరాబాద్లో ఇంతకుముందు కూడా మీరు చాలాసార్లు చెప్పారు, real estate రంగం చాలా డెవలప్ అయిపోతుంది, పెరిగిపోతుంది అని చెప్తున్నారు. సో ఎటువైపు ఎక్కువగా పెరుగుతుంది, మరి దీని రేట్లు ఏ విధంగా ఉన్నాయి, దీని ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, దీనికి సంబంధించి కొన్ని వివరాలు మీ మాటలో చెప్తారా సార్?
ఇవన్నీ డబ్బులు తీసుకొని చెప్పే క్వశ్చన్ ఓపెన్ ఫోరంలో అడుగుతున్నా.
<laughs>
వెయ్యవు అమ్మ పెట్టదు అడుగుతుంది తిన్నావు. ఇప్పుడు real estate ఎప్పుడు కూడా బాగుంటుందండి. అయితే ప్రస్తుతం ఉన్న పొజిషన్లో ముంబై హైవే ఒకటి, బెంగళూరు హైవే ఒకటి, నెక్స్ట్ అప్కమింగ్లో శ్రీశైలం హైవే కొద్దిగా బాగున్నాయి.
ఓకే.
మిగతా కూడా టైం పడుతుంది. ఇప్పుడు ఇమీడియట్గా ఇన్వెస్ట్ చేసుకొని ఒక 4-5 ఇయర్స్లో డబ్బులు కావాలి, 10 ఇయర్స్లో 5-6 టైమ్స్ కావాలంటే Bengaluru highway is doing well. Bengaluru highway అంటే ఏమొస్తాయంటే మీకు గచ్చిబౌలి, తర్వాత శంషాబాద్, కొత్తూరు, నందిగామ, షాద్నగర్, రాజాపూర్, బాలానగర్, జడ్చర్ల అంతవరకు వెళ్తుంది. సో ఇప్పుడు కూడా గేటెడ్ కమ్యూనిటీలో కొనుక్కోవడం బెటరు. ఇండిపెండెంట్ ల్యాండ్స్ కానీ ప్లాట్స్ కొనుక్కుంటూ కబ్జాకు గురే అవకాశాలు ఉన్నాయి. మనం ఎప్పుడు వెళ్ళాం కాబట్టి.
ఓకే.
And with only permissions, no pre launch, no buybacks. మీరు మంచిగా కొనుక్కుంటే రేటు ఇప్పుడు హైవేకి దగ్గరలో పక్కనే 150 మీటర్ల దూరంలో అయితే మీకు 30,000 to 40,000 per square yard నడుస్తుంది. ఇంకొద్ది లోన్కి వెళ్తే 25-30 ఉంటుంది, ఇంకా లోన్కి వెళ్తే 10-15 ఉంటుంది. కానీ అప్రిషియేషన్ లోన్కి వెళ్తున్న కొద్దీ అప్రిషియేషన్ టైం డబుల్ అయిపోతుంది, 5 బదులు 10 సంవత్సరాలు.
ఓకే.
అట్లానే షాద్ నగర్ దగ్గర, షాద్ నగర్ ఓఆర్ఆర్ తర్వాత RRR ముందు కొనుక్కుంటే బెటర్ ఇన్వెస్ట్మెంట్. ఎందుకంటే అక్కడ గ్రోత్ బాగుంది. షాద్ నగర్ గ్రోత్ కారణం ఏంటి? కొత్తూరు, నందిగామ, బాలానగర్, మేకాగూడ, పోలేపల్లి సోజీ ఇవన్నీ కూడా ఇండస్ట్రియల్ ఏరియాస్. రైట్ సైడ్ నుంచి కన్హా మెడిటేషన్ సెంటర్ ఉంది, శాంతివనం, చిన్నజీయర్ స్వామి ఓఆర్ఆర్ దగ్గర, ఎయిర్పోర్ట్కి దగ్గర, ఐఐటి కందికి, సారీ ఐఐటి కంది దానిలో అంటే ఏ డెవలప్మెంట్ చూసుకున్నా కొత్తూరులో మీకు 70,000 80,000 నడుస్తుంది, శంషాబాద్లో 1,50,000 నడుస్తుంది.
ఓకే.
సో ఈ రేట్లు అన్నీ ఆల్రెడీ అయిపోయి ఉన్నాయన్నమాట. సో దూరంగా మీరు RRR దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటే మంచి రిటర్న్స్ వస్తాయి. బెంగళూరు హైవే తర్వాత ముంబై హైవే, ముంబై హైవే కూడా సాచురేట్ అవుతుంది, బట్ కొద్దిగా బెటరు. మీకు ముంబై హైవేలో ఏమొస్తాయి? గచ్చిబౌలి, కోకాపేట, నియోపోలిస్, తెల్లాపూర్, కొల్లూరు, ఇస్నాపూర్, పటాన్చెరు, ఐఐటి కంది, Sangareddy, Peddapur, Sadasivpet and so on. So అది ఆ రోడ్డు బాగుంది. అది కూడా నేను RRR అటు కానీ ఇటు కానీ 5 కిలోమీటర్లు కొనుక్కోవడం మంచిది. అక్కడ కూడా between 25,000 to 50,000 per yard నడుస్తుంది. మెయిన్ రోడ్ అయితే ఒకటి, ఇన్సైడ్ అయితే గేటెడ్ కమ్యూనిటీ అయితే ఒకటి, విత్ Don't go for individual lands అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అది title 80% lands Hyderabad litigation. So దాన్ని బట్టి you should not opt any without permission, ఇల్లీగల్గా లేకపోతే లీగల్గా కరెక్ట్గా ఇప్పుడు ఈసీ అండ్ కమ్యూనిటీ సర్టిఫికేట్ కానీ, లీగల్ ఒపీనియన్ కానీ, పర్మిషన్స్ కానీ, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఇవన్నీ చెక్ చేసుకోవాలి.
ఓకే.
లేకపోతే ఇదే అయిపోతుంది. నెక్స్ట్ అప్కమింగ్లో ఫోర్త్ సస్టైనబుల్ సిటీలో శ్రీశైలం హైవే, కందుకూరు, ముచ్చర్ల, తర్వాత కడ్తాల్, అమంగల్ అట్లా వరకు వెళ్తుంది.
Okay.
ఇప్పుడు ఆల్మోస్ట్ వెంచర్స్లో మనకు అమంగల్ దాకా కూడా వెళ్ళిపోయేవి. సో అక్కడ రేట్ తక్కువ ఉంటుంది, మీకు 10,000 15,000లో దొరికిపోతుంది. ఇప్పుడు కడతాల్లో కావాలనుకుంటే 60-70 వేలు ఉంది, తుక్కుగూడలో 1,80,000తో ఉంది. సో మన బడ్జెట్ బట్టి మనం వెళ్ళాలి, అది కూడా కొద్ది టైం పడుతుంది. ఇప్పుడు అప్కమింగ్లో అది ఒకటి కనిపిస్తుంది ఏంటంటే ఫోర్త్ సస్టైనబుల్ సిటీ అనేది మంచి ప్రాజెక్టు. బట్ అనుకున్నంత మేరకు ఇప్పుడు వర్కింగ్ జరగలేదు. జో దిక్తా హై ఓ బిక్తా హై, కనిపించకపోతే ఎవడు కొనడు. ఇప్పుడు ఆ డెవలప్మెంట్ అనేది డిక్లేర్ అయితే అయిపోయింది.
అవును.
షార్ట్లీ ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ అవుతుంది RRR. తర్వాత 30,000 ఎకరాలు చేయాలంటే అంత ఈజీ కాదు. ఫేజ్ 1లో 6,000. ఇప్పుడు అందులో నేను అన్నట్టు మెగా గ్రీన్ ఫీల్డ్ టౌన్షిప్ వస్తుంది. అంటే sports city, health city, IT corridor, metro, airport వరకు ఎక్స్టెన్షన్, ఎయిర్పోర్ట్ చాలా దగ్గర ఉంది. అట్లానే మిగతా అన్ని satellite townships, satellite industries, pharma cluster, R&D centre, medical college, Amazon, Microsoft ఇవన్నీ కూడా అమెజాన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అక్కడ. ఇవన్నీ చూసుకుంటే ఆ రోడ్ బాగుంటుంది. బట్ కొద్దిగా టైం పట్టచ్చు, మేబీ 4-5 ఇయర్స్లో కాబట్టి నెక్స్ట్ 7-8 ఇయర్స్లో ఫేజ్ 1 సెటిల్ అయితే మాత్రం డెఫినెట్గా మంచి గ్రోత్ ఉంటుంది.
ఓకే సార్, ఈ హైడ్రా ఈ మధ్య రావడం మనం చూస్తాం, దాని భయం అయితే ఇప్పుడు చాలా మందిలో ఉంది, అంటే కొనాలా వద్దా అన్న ఆలోచనలు. సో దానికి సంబంధించి ఏ ఏరియాలో మేజర్గా హైడ్రా ప్రభావిత అంటే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ సంబంధించి ఉంటాయి సార్?
బెస్ట్ అయితే lakes.hmda.gov.in website ఉంది.
ఓకే.
అందులోకి వెళ్ళి మీ ఆ లేక్ పేరు, లేక్ ఐడి, మండల పరిషత్, గ్రామం, పంచాయతీ అవన్నీ అడ్రస్ ఉంటే కొడితే అది ఏ జోన్లో ఉందని తెలుస్తుంది.
ఓకే.
అది ప్రొహిబిటెడ్ జోన్లో ఉందా, నాన్ ప్రొహిబిటెడ్ జోన్లో ఉందా, దాన్ని బట్టి మీరు డెసిషన్ తీసుకోవచ్చు. మీకు తెలియకపోతే లాయర్ని అప్రోచ్ చేసుకోవచ్చు, లేకపోతే ఎవరైనా పర్మిషన్ గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళి కనుక్కోవచ్చు. దాన్ని బట్టి మీరు తప్పు చేసే అవకాశం చాలా ఉన్నాయి. మనం ఓవరాల్గా చెప్పడం అన్నిటి కూడా షాద్నగర్లో కొన్ని ఉన్నాయి, ముంబై హైవేలో కొన్ని ఉన్నాయి, శ్రీశైలం అంటే గ్రీన్ ఫీల్డ్ కానీ, కన్జర్వేషన్ కానీ, ఫారెస్ట్ జోన్ కానీ, 111 GO కానీ, ఎఫ్టిఎల్ బఫర్ జోన్ కానీ, ఇవన్నీ కూడా we have to go with an expert. ఎక్స్పర్ట్కి వెళ్తే మీకు హెల్ప్ చేస్తాడు.
Right sir, thank you so much.